పిరళీ స్వరూపే మతా పార్వతి ఆవే శివజీ సమాధి మజాగే గే రే డమరు డమ డమ వాగే శివజీ నూ డమరు డమ డమ వాగే శివజీ నూ డమరు డమ డమ వాే శివజీని జటా గంగా బీరాజే శివజీని జామా గంగా బీరాజ మే మణి

ಆಕಾಶ ಮಾತಿ ಆಶಿ ಅಕ್ಷರಾವತಿ ಶಿವಜಿ ಬಾವೇ ರೇ ಡಮರು शिवजी ने आरती उतारे रे डमरू डम डमे शिवजी ने आरती उतारे रे डमरू डम डम वागे शिव जी नू डम डम वागे शमशान माती पुतड़े अवता शिवजी ने नी धूम శ్రీ వది డమరు జయ శ్రీ కృష్ణ జయ శ్రీ కృష్ణ